రెండంచుల ఎటువంటి ఖడ్గముకైనను వాడి కలదే. ఎందుకంటే సాధారణంగా వాక్యం రెండంచుల ఖడ్గం అని మాట్లాడేస్తాం మనం. రెండంచుల ఖడ్గం ఎందుకు పనిచేద్దానికి ఈ పదాన్ని ఎందుకు ఉపయోగించారు కదండి? పౌలు గారు ఈ గ్రంథకర్త ఉపయోగించిన మాట. ఎందుకంటే యేసుప్రభు వారు ఎడ్యుకేట్ చేస్తుండేవారు యూదుల్ని. యూదులు రోమియులకి బానిసత్వంగా ఉండేవారు. కానీ యూదులు నిష్ట కలిగిన వారు, వాళ్ళు అన్యులు, కానీ ప్రభుత్వం వారిది. వాళ్ళ ఖడ్గం ఎలా ఉంటుందని తెలిసిన వాళ్ళ గుర్తు కూడా, రోమా ప్రభుత్వం గుర్తు కూడా ఎలా ఉంటుందండి? రెండు ఖడ్గాలు ఉంటాయి, రెండు కత్తులు వాళ్ళ గుర్తు. ఈ కత్తికి పట్టుకుంటే ఇలాగ నరికేయచ్చు, ఇలాగ నరికేయచ్చు. రెండంచుల ఖడ్గం అంటే వాళ్ళదండి. వాళ్ళకి భయపడుతున్నారని యూదుల్ని ఎడ్యుకేట్ చేయడానికి కూడా నాయన ఈ రెండించుల ఖడ్గం మీకెంతరా, ఈ వాక్యాన్ని మీరు కానీ తెలితే రెండంచులు ఎటువంటి ఖడ్గము కంటే నువ్వు వాడిగలదై అక్కడ మాట్లాడతారండి దాన్ని. ఇక్కడ నేనేం చెప్పబోతున్నానంటే, మనం అంటే కొంచెం ఆశ జీవండి. ఇప్పుడు మన ఇంటి పక్క వాళ్ళు గుణదలు వెళ్తున్నారు అనుకోండి, మన ఇంటి పక్క వాళ్ళు ఒక గౌరీపట్నం వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళతో పాటు వెళ్ళాలనిపిస్తుంది, తప్పేం లేదు, వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత లైన్ ఉంటుంది. ఆ లైన్లోకి వెళ్ళిన తర్వాత అగరత్తులు వెలిగించండి అంటారు, బాగుండదని వెలిగిస్తాం. కొబ్బరికాయ కొట్టండి అంటారు, బాగుండదని కొడతాం. ఇది బాగానే ఉంది. ఇక్కడ మళ్ళీ వచ్చిన తర్వాత బాధపడతాం, అనవసరంగా వెళ్ళాం, అనవసరం కొబ్బరికాయ కొట్టాను. 6 నెలల తర్వాత మళ్ళీ ఏం చేస్తాం తెలిసిన, ఒకసారి వెళ్ళొద్దాం అనుకుంటుంది.